అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు గురువు వక్రీకరించి వక్రత్యాగం చేశాడు. ఇప్పుడు మనకి ఎలా బాగుంటుంది? సంవత్సరంలో మూడు నెలలు ఇప్పుడు ఎంతో కష్టంగా ఎందుకు ఉంటుంది? తొమ్మిది నెలలు మాత్రమే ఎందుకు బాగుంటుంది? కొంతమందికి మూడు నెలలు మాత్రమే బాగుంటాం, తొమ్మిది నెలలు బాగోపోవడం ఎందుకు జరుగుతుంది? గురు దశ కానీ గురు అంతర్దశ జరిగేవాళ్ళు కానీ అసలు ఈ దశ అనుకూలించాలంటే ఏం చేయాలి? గ్రహాలన్నింటిలోనూ అత్యంత శుభగ్రహమైన గురువు యొక్క అనుగ్రహం పొందాలంటే మీ రాశిని బట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
గురు వక్రం మనకి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు వక్రం తిరిగాడు. వక్రం తిరగడం అంటే వృషభ రాశిలో ఉన్న గురువు మిథున రాశిలోకి వెళ్లకుండా మిథున రాశి నుంచి వెనక వైపుకు రావడం అనమాట. అంటే గురువు అంటే ఏంటంటే మన జాతక చక్రంలో గురువు యొక్క ప్లేస్ అనేది పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఏర్పడుతుందన్నమాట. దానివల్ల గురువు బాగుంటే ఆ వ్యక్తికి ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో మనీ కానివ్వండి, సంతోషాలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యాలు, మీ ఆరోగ్యాలు, తల్లిదండ్రులు ఆరోగ్యాలు, ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్ కంఫర్ట్ అనమాట. అటు నువ్వు పేదవాడు అవనివ్వండి, మధ్యతరగతి వాడు అవనివ్వండి, కోటీశ్వరుడు అవనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ జీవితం ఎక్కడ అంటే మనం వెళ్ళగానే బస్ స్టాండ్లో బస్సు దొరికేయడం, లేకపోతే ఏదైనా చిన్న పని అనుకోగానే టక్కన అయిపోతాం. ఎందుకు కార్డు పట్టుకుని ఏటీఎంకి వెళ్తే టక్కన మనం వెళ్ళిన ఒకే ఏటీఎంఏ పనిచేయడం, అలా కాకుండా ఐదారు ఏటీఎంలకు తిరిగినా సరే డబ్బు రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా గురువు మీద ఆధారపడతాయి. గురువు బలం ఉన్నవాడు ఎన్ని కష్టాలు వచ్చినా ప్రశాంతంగా ఏసీ వేసుకుని బెడ్రూమ్లో కూర్చుని బాధపడతాడు. గురుబలం లేనివాడు ఎండలో మాడిపోతూ బాధపడతాడనమాట. ఒక రకంగా చెప్పాలంటే గురుబలం అనేది కంప్లీట్గా కంఫర్ట్స్కి సంబంధించిందనమాట. గురువు అంటే సుఖాలు, సంతోషాలు. అయితే ప్రతి వ్యక్తికి కూడా గురువు వక్రం వచ్చినప్పుడు, గురువు మామూలుగా ఉన్నప్పుడు డిఫరెన్స్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఈ డిఫరెన్స్ని అబ్జర్వ్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం మూడు నెలల పాటు గురువు వక్రీకరిస్తూ ఉంటాడు. ఒకసారి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అవ్వచ్చు, ఒకసారి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఈసారి వచ్చిందంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇలా మూడు నాలుగు నెలల పాటు గురువు వక్రీకరించినప్పుడు ఒకలాగా, అంటే సంవత్సరంలో మీరు అబ్జర్వ్ చేస్తే ఒక మూడు నెలలు హార్డ్గా ఉండడం, తొమ్మిది నెలలు బాగా ఉండడం, లేదంటే సంవత్సరంలో మూడు నెలలే బాగుండటం, తొమ్మిది నెలలే తొమ్మిది నెలలు హార్డ్గా ఉండడం, ఇదంతా కూడా గురువు వక్రం వల్లే జరుగుతుందన్నమాట. అంటే ఇది గురుమహాదశ జరిగే వాళ్ళకి, గురువు అంతర్దశ జరిగే వాళ్ళకి ఎక్కువ వందకు వంద శాతం ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం నార్మల్గా ఉంటుంది. మిగతా వాళ్ళు అనే పదం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చాలా దురదృష్టవంతులు, లేకపోతే చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ గురుబలం, మిగతా గ్రహాలు ఎలా ఉన్నా సరే గురుబలంతో సర్వే అయిపోవటం అనమాట. అంటే మనం ఎలాంటి ఇంట్లో పుట్టినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ టైంకి ఏదో చివరి నిమిషంలో ఏదో మిరాకిల్ జరిగి మన పరిస్థితులు స్మూత్గా వెళ్ళిపోతున్నాయి అంటే దానికి కారణం గురుబలం ఉండడం. అలాంటి స్మూత్నెస్ అనేది ఈ వక్రీకరించినప్పుడు ఉండదన్నమాట. ఆ టైంలో రకరకాల ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, ఎప్పుడు చూడనంత బాధలు అనుభవిస్తున్నారంటే గురువు వక్రించినప్పుడు చాలా వరకు కూడా ఆ మనిషికి ఎందుకు బతుకుతున్నామా అని ఆ సంవత్సరంలో మూడు నెలలు అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. మనం చేసే పూజలు పనిచేయవు, మనం గుడికి వెళ్తే అవి పనిచేయవు, మనం ఇంతవరకు చదివే మంత్రాలు పనిచేయవు, ఏవి కూడా పనిచేయవంట ఆ మూడు నెలలు. మళ్ళీ గురువక్రం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా అంతా కూడా ఏదో మన మన మీద మట్టిని ఎవరో కడిగేసినట్టుగా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఎవరికంటే గురువు జాతకంలో నార్మల్గా ఉన్న వాళ్ళకి మాత్రం. అదే గురువు జాతకంలో వక్రీకరించి ఉంటే, వక్రీకరించి ఉన్న వాళ్ళకి ఏముంటుందంటే లైఫ్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అతను అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక వ్యక్తిని బాగా ఇష్టపడతాడనమాట. విపరీతంగా ఇష్టపడడం అనమాట. బాగా అట్రాక్ట్ అయిపోయి అతను సంతోషంగా ఉంటేనే ఇతను సంతోషంగా ఉండడం, అది భార్యాభర్తలు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అతను వాళ్ళు సంతోషంగా లేకపోతే వీళ్ళు సంతోషంగా లేకపోవడం, ఇది ఒకటి ఫస్ట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే జాతకంలో గురువు వక్రం వక్రించి ఉన్న వాళ్ళకి కన్ఫ్యూజన్ లైఫ్ మీద, డైరెక్షన్లెస్ లైఫ్ అనమాట. మనం ఎంత బాగా ఆలోచించినా ఎవడో మన డైరెక్షన్ మార్చేస్తూ ఉంటాడు. మళ్ళీ పాపం ఆ డైరెక్షన్ పట్టుకుని ఈ వ్యక్తి వెళ్ళినప్పటికీ కూడా అది సరిగ్గా అవ్వకపోతే ఎవడైతే మీ డైరెక్షన్ మార్చాడో వాడే మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంటుంది. గురువక్రం ఉన్న వాళ్ళకి జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితేనే ఏదో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ కష్టపడితే ఓన్లీ థర్టీ పర్సెంట్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జాతక చక్రంలో గురువు వక్రించి ఉన్నాడో లేదో చూసుకోవాలన్నమాట. వక్రించి ఉంటే మాత్రం వాళ్ళు ఏ పనైనా సరే ఒక్కసారి కాదు పదిసార్లు చేస్తేనే ఆ పని అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురుమహాదశ ఎవరైనా చెప్తారు గురుమహాదశ అనగానే చాలా బాగుంటుంది, రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుందని. మీ గురుమహాదశ కలిసి రావట్లేదు, గురుమహాదశలో ఇబ్బందులు వస్తున్నాయంటే కంప్లీట్గా అయితే గురువు వక్రీకరించి ఉండాలి, లేకపోతే గురువు పూర్తిగా నీచిపట్టి ఉండాలి. ఇలా ఉంటే మాత్రం మీకు వక్రం టైంలోనే కొంత ఏదో బాగుందనిపిస్తుంది. వక్రం లేని టైంలోనే మాత్రం ప్రతిరోజు కూడా ఏదో బాగా ఇబ్బందులుగాను చిరాకులుగాను ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈరోజు వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఇప్పుడు మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ టైం అంతా అయిపోయింది. గురువక్రం కంప్లీట్ అయిపోయింది. రాబోయే రోజుల్లో గురువు వక్రత్యాగం చేయడం వలన తప్పకుండా చాలా వరకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అవి ఎవరికి రాబోతున్నాయి? జాతకంలో గురువు వక్రం వక్రం లేని వాళ్ళకి రాబోతున్నాయి. వక్రం ఉన్న వాళ్ళకి మాత్రం చెడ్డ రోజులు రాబోతున్నాయి. మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి విషయాన్ని తెలుసుకుందాం. కుంభరాశి వారికి వచ్చేసరికి లాభస్థానం, కుటుంబ స్థానానికి సంబంధించిన గురువు చతుర్థం నాలుగో స్థానంలో ఉన్నాడు. ఈ నాలుగు స్థానాలకు సంబంధించి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా ఇబ్బందులు వచ్చాయి. లాభస్థానం గెయిన్స్ రావట్లేదు. ఎంత కష్టపడ్డా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, బిజినెస్లు కావచ్చు, రకరకాల పనులు చేసినప్పటికీ కూడా లక్ అనేది రావట్లేదు, గెయిన్స్ రావట్లేదు. వచ్చినా సరే అది మనకి మిగులు మిగులుదల ఉండట్లేదు, వచ్చింది వచ్చినట్టు అయిపోతుంది అన్న ఇబ్బందులు. అలాగే సేవింగ్ చేసిన మనీ అంతా అయిపోవడం, భయం వేయడం, ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో, కుటుంబ సభ్యుల హెల్త్ ఇష్యూస్, వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్స్లో ఇబ్బందులు, అలాగే ఎమోషనల్గా బాగా డౌన్ అయిపోవడం, ఎమోషనల్గా ఇబ్బంది పడ్డాలు, ఇదే క్రయ విక్రయాలు, కార్లు, ఇళ్ళు, స్థలాలు స్థలాలు రియల్ ఎస్టేటు ఇలాంటి వాటిల్లో ఉండి ఈ బాగా సంపాదించడం అన్న వాళ్ళకు ఒక నాలుగు నెలల నుంచి కూడా విపరీతంగా డౌన్ అయిపోవడం, ఇలాంటి పరిస్థితుల నుంచి ఖచ్చితంగా కుంభరాశిలో ఉన్న వాళ్ళు బయటపడుతున్నారు. అంటే కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరూ బయటపడుతున్నారా అంటే కాదు. ఖచ్చితంగా వ్యక్తిగత జాతకంలో గురువు వక్రీకరించి ఉన్నాడా, వక్రీకరించి లేడా అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మనం కేసు వన్లో గురువు వ్యక్తిగత జాతకంలో వక్రీకరించి లేడు. వక్రీకరించి లేని వాళ్ళందరికీ కూడా మళ్ళీ గురువు వక్రీకరించే వరకు అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్ వరకు కూడా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఎక్కువ శాతం ఇది గురు దశ, గురు అంతర్దశ జరిగే వాళ్ళకు వంద శాతం, మిగతా వాళ్ళకి ఫిఫ్టీ శాతం ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం పుంజుకోవడం, అలాగే మీరు ఏదైనా కార్లు అమ్మడాలు, బైక్స్, ఏదైనా వెహికల్స్ అమ్మడాలు కొనడం, ఏదైనా వస్తువుల్ని అమ్మడం కొనడం ఇలాంటివి చేసేవన్నీ కూడా ఫోర్త్ హౌసే జడ్జ్ చేస్తుంది కాబట్టి అవన్నీ కూడా చాలా స్పీడ్గా అవడం, చాలా చక్కగా ఉండడం అనేది గమనించే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ తల్లి స్థానం, తల్లికి సంబంధించిన విషయాలు, ఆస్తులు, లేకపోతే హెల్త్ ఇలాంటి విషయాలు కూడా చక్కగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. నాలుగో స్థానం అనేది ఏంటంటే కంప్లీట్గా మన ఎమోషన్స్ ఇన్ మ్యారిటల్ లైఫ్ లేకపోతే పర్సనల్ లైఫ్ కూడా చూపిస్తుంది కాబట్టి వాటిల్లో కూడా కొంత డెవలప్మెంట్ రావడం. అలాగే అష్టమ స్థానాన్ని కూడా గురువు చూస్తున్నాడు కాబట్టి సడన్గా లైఫ్లో బ్యాడ్ అంతా పోయి గుడ్ అనేది కనిపించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది మీరు ఏదనుకుంటే అది మనసులో ఏదైతే కోరుకుంటున్నారో వాటికి సంబంధించి గుడ్ అనేది కనిపిస్తుంది. ఇక పదో స్థానం కెరియర్ పరంగా కూడా చాలా చక్కగా ఉండబోతుంది. జాబ్ మారడం, బిజినెస్ ఇలాంటి విషయాలన్నీ కూడా ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పన్నెండో స్థానం ఖర్చులు తగ్గుతాయి, సంతోషాలు, ప్లెజర్స్, ఇప్పుడు వరకు కూడా ఒక నాలుగు నెలల నుంచి ఖాళీగా ఉండకపోవడం, అసలు ఎలా పడితే అలా తిరగడం, ఇవన్నీ పోయి కొంతవరకు మీకు సంబంధించి పర్సనల్ లైఫ్కి సంబంధించి కొంత హ్యాపీనెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది గురువు నార్మల్గా ఉన్న వాళ్ళకి. వ్యక్తిగత జాతకంలో కనుక గురువు వక్రించి ఉండి గురు మహాదశ కానీ గురువు అంతర్దశ జరిగిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్, మిగతా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కూడా గురువు వక్రం అయిపోయినప్పటికీ కూడా మీ బుర్ర అనేది పదిహేను ఇరవై డైరెక్షన్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కాసేపట్లో మారిపోవడం, కాసేపట్లో తీసుకున్న నిర్ణయం మళ్ళీ మారిపోవడం, అసలు మీరు ఏం చేస్తున్నారో మీరు ఎలా ఉంటున్నారో మీకే అర్థం కాకపోవడం, ఎందుకు కాసేపు అది మంచిదనుకుంటున్నారో కాసేపు అది చెడ్డదనుకుంటున్నారో మీకే తెలియదు అనమాట. ప్రతి దాంట్లోనూ కూడా డైరెక్షన్ లెస్సే అనమాట. డైరెక్షన్ లేకుండా ఇన్వెస్ట్మెంట్లు, professional life, marriage life, business లైఫ్లో కూడా పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడం, ఎవరో మిమ్మల్ని మిస్లీడ్ చేయడం, వాళ్ళు చెప్పినట్టుగా చేసేయడం, అది తప్పని తెలుసుకోవడం, మళ్ళీ వాళ్ళతో గొడవ పడడం, వాళ్ళు మీతో గొడవ పడడం, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ గురువక్రం అయిపోయినప్పటికీ కూడా వ్యక్తిగత జాతకంలో వక్రీకరించి ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, గురుమహాదశ గురు అంతర్దశ జరిగే వాళ్ళకి గురు మహాదశ అంటే అద్భుతంగా ఉండాలి కదా, గురువు అంతర్దశ అంటే చాలా చక్కగా ఉండాలి కదా, అయినప్పటికీ కూడా మాకు ఇంత దరిద్రంగా ఉంది ఏంటంటే కేవలం అది మీ ఆలోచనలు, మీరు చేసే పనులు, మీరు చేతులారా చేసుకునే వాటి వల్లే. కాబట్టి మీకు ఎవరికైతే గురుమహాదశ జరుగుతుందో, గురువు అంతర్దశ జరుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా గురువుకు సంబంధించిన ఆరాధన గురువారం గురువారం చేయాలి. గురువారం రోజు పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో ఉండే గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం కానీ లేదా దత్తాత్రేయుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం కానీ, బాగా ఇబ్బందులు ఉంటే గురుమహాదశలో వాళ్ళు గురువుకు జపం చేయించుకోవడం కానీ చేసుకుని ముందుకు వెళ్తే తప్ప గురుమహాదశ అనేది అనుకూలించదు. చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.